ప్రజలెరుంగ బ్రతుకు భటభద్రుడు కాడు, పైగిరీటముండు ప్రభుడు కాడు. ఓగుదెలిసి పలుకు యోగీశ్వరుడు కాడు, విశ్వదాభిరామ వినురవేమ. ధైర్యవంతుడు పట్టాభిషిక్తుడు కాకున్నను ప్రజలు అతనిని గుర్తింతురు. రాజు కాకున్నను కీర్తి పొందును. యోగి కాకున్నను మంచి చెడ్డలు తెలిసి మాటలాడును. బంటుతనముగాదు బలముతో గట్టగా వెంట నుండి మనసు వెతలబరచు ఇంట గెల్చి రచ్చ నిలగెల్వవలెనయా, ఇంట గెల్చి రచ్చ నిలగెల్వవలెనయా విశ్వదాభిరామ వినురవేమ. వెంట నుండినట్లుండియే మనస్సు చిక్కులు పెట్టును. దానిని బలముతో కట్టిపెట్ట సాధ్యము కాదు. ఇంట గెలిచిన గాని రచ్చను గెలవలేము. మన మనస్సునే నిల్పలేనప్పుడు ఇతరులకెట్లు చెప్పగలము? బోనులోని ఎలుక పోజూచునట్టుల జ్ఞానమొంద ఎరుక చనును మీద గాన మేను మరచి ఘనతత్వమందరా, మేను మరచి ఘనతత్వమందరా విశ్వదాభిరామ వినురవేమ. బోనులో పడిన ఎలుక తప్పించుకొన జూచునట్లు జ్ఞానమొంద తలప మనస్సు పరిపరి విధముల పోవును. దానిని కట్టి మేను మరచి తత్వమెరుగుటకే ధైర్యముతో యత్నించవలెను. మంటి మింటి సంధి మనవారెందరో ఎనగాను దరమే ఏరికైనా ఉన్నవారు చావనున్నవారే సుమీ, ఉన్నవారు చావనున్నవారే సుమీ విశ్వదాభిరామ వినురవేమ. భూమి ఆకాశముల నడుమగలవారు ఎందరో లెక్కపెట్టలేము. ఉన్నవారందరికిని మరణము కలదు. కావున ధర్మబుద్ధి కలిగి ఉండవలెను.
మట్టువెట్టి కోర్కి మది నిల్పి చూచిన గుట్టు మిగుల దాని గుణము దొరకు నట్టు నిట్టు చెదర నమరదు తత్వంబు నట్టు నిట్టు చెదర నమరదు తత్వంబు విశ్వదాభిరామ వినురవేమ. కోర్కెలను అణచి మనస్సును కట్టిపెట్టి పరికించిన బ్రహ్మస్వరూపము తెలియును. మనస్సు చెదిరినచో తెలుసుకొనలేము. మత్సరంబు మదము మమకారమని ఎడి వ్యసనములను దగిలి మసలబోక పరులకుపకరించి పరముండవగు పొమ్ము పరులకుపకరించి పరముండవగు పొమ్ము విశ్వదాభిరామ వినురవేమ. మమకార మద మాత్సర్యములను విడిచి వ్యసనములకు లొంగక పరులకు ఉపకారము చేసిన బ్రహ్మస్వరూపుడవు కావచ్చును. మత్త చిత్తులు కల మర్మంబు తెలియక చిత్తచలనమంది చెడిరి భువిని చిత్తమచటలేక చిక్కునా పరమాత్మ చిత్తమచటలేక చిక్కునా పరమాత్మ విశ్వదాభిరామ వినురవేమ. దురహంకారులు మర్మమెరుగక మనశ్చాంచల్యమున పరమాత్మను దక్కించుకొనక చెడిరి. మనస్సు నిలకడగా లేనిచో అది కుదరదు. మనన వృత్తి భూని మౌన సమాధిలో తనదు జ్ఞప్తి మరచి తాల్మితోడ బెంపు జందువాడే ప్రియభక్తుడగునయా బెంపు జందువాడే ప్రియభక్తుడగునయా విశ్వదాభిరామ వినురవేమ. మౌన సమాధిలో తనను తాను మరచి ధైర్యముతో మననము చేయువాడే గొప్ప దైవభక్తుడు. మనసునంటి నిలిచి మనసున సుఖియింప గడకు మోక్ష పదవి గనకపోడు చెట్టుబెట్ట ఫలము చేకూరకుండునా చెట్టు బెట్ట ఫలము చేకూరకుండునా విశ్వదాభిరామ వినురవేమ. భగవంతుని తన మనస్సులో స్థిరముగా నుంచగా ఎప్పటికైనను ముక్తి లభించును. చెట్టు నాటగా పండ్లు లభించకుండునా? మనసులోననున్న మర్మమంత ఎరింగి స్థిరము చేసి యాత్మతేటపరిచి ఘటము నిల్పవలయు ఘనతలింకేటికి ఘటము నిల్పవలయు ఘనతలింకేటికి విశ్వదాభిరామ వినురవేమా. మర్మములు తెలుసుకొని మనస్సును స్థిరపరచి ఆత్మను తెలుసుకున్న వానికి ఇతర గౌరవములు అక్కరయే లేదు.